ఏమొస్తున్నాయి? ఏ ఏ పథకాలు వస్తున్నాయి మీది? ఓకే, మీరు రేషన్ కార్డు ఉందా? వస్తుందా? మరి మీకు ఏమొస్తుంది? పెన్షన్ ఉన్నప్పుడు రేషన్ కార్డు వస్తూ ఉన్నారు మీకు?
లోపల ఉండండి, ఇక్కడ ఇన్ఛార్జ్ మీరు ఇక్కడే ఉండండి, లోపల ఉండండి.
ఏం చదువుతున్నాడు? అయిపోయింది. ఉద్యోగం కోసం చూస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడా? గుడి గురించి సరే, తర్వాత దేవుణ్ణి చూద్దాం. మీరందరూ శుభ్రంగా ఉన్నారు లేదనేది
ఇలా చూడమ్మా, ఇలా చూడు, ఇలా చూడు.
అలాగే చేద్దాం. దానికి ఏంటని నేను కనుక్కుంటాను. అలాగే
రైట్.
వస్తుందా? వస్తున్నారు మీకు మన పథకాలు కూడా ఇచ్చారా? అన్ని అన్ని అవి వండుకుంటున్నారా? తర్వాత సన్న బియ్యం ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తారు. అంతేకాని అనవసరంగా అయ్యే బియ్యం నలభై ఆరు రూపాయలకి వాళ్ళు ఇచ్చేసారు. మీరేదో తక్కువ కదా అని మీరు ఇచ్చారు. ఓకే, జాబా? జాబ్ చేస్తాను. మీకేం రాకపోయినా ప్రజలు బాగుంటున్నారనే ఉద్దేశంతో ఇచ్చేస్తున్నాం. ప్రతి ఇంటికి తిరగాలి, మీకు ఏదైనా సమస్య ఉన్నా చెప్తారన్న ఉద్దేశంతో తిరుగుతున్నాం. ఏం ఇబ్బంది పడకుండా, మొహమాట లేకుండా ఏదైనా ఇబ్బంది ఉన్నా చేస్తుందా మంచిగా కాదనేది మాకు కూడా తెలియాలి.
అన్నా నువ్వు నా మొహానికి గెంటేసి పెడితే ఎలాగన్నా? నాకు ఫ్రేమ్ కనబడవే.
బాగుందా? శుభ్రంగా అందరూ అందుబాటులో ఉంటున్నారు. ఏదన్నా ఉందంటే వస్తున్నారు. నువ్వు చెప్పుకోవడానికి ఉంది, మాట్లాడటానికి ఉంది, అన్నీ ఉన్నాయి. ఏదో ఒకటి అరా సమస్య లేకుండా ఉండదు, ఎందుకంటే నిరంతర ప్రక్రియ కాబట్టి శుభ్రంగా అందరూ కూడా మీరు అందరూ కూడా అన్ని కూడా చూడ చక్కగా బాగున్నాయి. కాలువలు ఎప్పుడు ఇలాగ ఉన్న చూడండి, ఎంత వర్షం పడినా మీకు నీళ్ళు నిలువు. రోడ్డు తీర్థరాలు కూడా ఇచ్చారు.
ధర్మానికి అవకాశం ఉంటున్నాడు, చెయ్యి ఉనికిపోతుంది మామ.
చేయిస్తాను.
తగ్గించండి.
చెప్పారు, అక్కడికి వచ్చారు, మాట్లాడి చేస్తాను. ఏదైనా నేను సాయం చేయాలి. భక్తులు కోరుకుంటుంటే ఎవరికో ఒకరు. అలాగే ఎందరు ఆరాధ్య చేయాలని ఆ గంగానమ్మ గారు మీకు ఎలా కొలుస్తారో శుభ్రంగా చేయిస్తారు, ఇబ్బంది. ఓకే, మమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ మీకు సహకరిస్తారు.
మా పేట తరఫున అందరం వచ్చి మిమ్మల్ని కలుస్తాయి.
శుభ్రంగా మీరు అలా నేనే వచ్చాను మీ దగ్గరికి, పేటలోకి నేనే వచ్చాను కదా, దానికి సంబంధించి అడుగుతాను ఏమైందో ఏంటో, ఎంత అవుద్దో ఏంటో అనేది.
అలాగే
సరే, నా వంతు నేను చేయిస్తాను, నేను చేయించే వాళ్ళతో చేయిస్తాను. మీరు చేయి కూడా పడకపోతే గంగానమ్మ శాంతి. మీ అందరూ తలకో కాస్త ఇచ్చేసుకోండి, అందరూ వేసుకొని శుభ్రంగా.
అంటే మెయిన్ ఏంటంటే ఈ పేటలో ఉన్నది అంతా కలిపి ఒక పాతిక ముప్పై ఇల్లే. దానివల్ల దాని
కాదంటే ఇది వ్యవస్థలు అంటే మీకు ఏం ఏం వస్తున్నాయి? అన్ని వస్తున్నాయా? అన్ని వస్తున్నాయా? బాగానే ఉంది అంతా శుభ్రంగా. రేషన్ మీరు మీ మీ ఏజ్ ఫ్యాక్టర్గా మీరు వెళ్ళలేకపోయినా మీ ఇంటికి కూడా తీసుకొచ్చేస్తారు, అవసరం లేదు. సరేనా? శుభ్రంగా.
అన్న ఒక నిమిషం.
తల్లి కొంత ఎందుకు పడలా? ఏ ఏమని ఏమన్నాయి?
కరెంటు మీటర్లు పదివేలు
అవును, తీయించమని చెప్పాం. కరెంట్ ఆఫీస్ చేసి సీడింగ్ చేయించుకోలేదా?
చేశారండి, కానీ అవ్వట్లేదండి, ఎందుకు అవ్వట్లేదు.
అప్లోడ్ అవ్వలేదా? అదిగో చూడు, ఎందుకు అప్లోడ్ అవ్వలేదు? ఇప్పుడు నువ్వు సీడింగ్ కంప్లైంట్ రేజ్ చేయడానికి నీకు అప్లోడ్ చేశారా లేదా? ఈ లేవని చెప్పి తీసేశారా లేదా? మీటర్లో సర్టిఫికేట్ ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు చూడు ఒకసారి.
చెప్పారండి.
అప్లోడ్ అవుతున్నాయా?
చూడు ఒకసారి సాయినాథ్,
చూసి చేస్తారు. ఐదు వేల ఆరు వందల మంది చేశారు, నువ్వు ఎందుకు చేయలే? అన్ని లేవని నీకు పది మీటర్లు ఎక్కడ ఉంటాయి? ఉండవు.
ఉన్న మీటర్లు కూడా ఆపేసాను చేయదండి.
ఏమండి అడ్మిన్కి రా, ఒకసారి చూడు, చూడాలి కదా, చిన్న సమస్య కాదు కదా, పెద్ద సమస్య పాపం.
వెరిఫై చేసి లేకపోతే కిషోర్ గారితో మాట్లాడేసి ఏం లేదు.
సాయినాథ్ గారు ఒకసారి అడ్మిన్.
తల్లికి వందనం. అమ్మఒడి అనకూడదు, అమ్మఒడి అంటే పడుకున్నట్టు ఉంటుంది. తల్లికి వందనం అంటే మీకు దండం పెడతాం, అదే అది నేను అది తల్లికి వందనం దేనికంటే మీరు స్కూల్కి పంపిస్తున్నారు, చదువుకుంటున్నారు, మీ అబ్బాయి కాళ్ళ మీద వచ్చింది. రేషన్ డిపోకి వెళ్తున్నారా, తీసుకుంటున్నారా, బాగుందా? మీరు తెచ్చుకోలేకపోతే ఇంటికని తెచ్చిస్తారు. వయసు అరవై దాటితే మీకు ఇబ్బంది ఉందంటే ప్రభుత్వ పరిపాలన బాగుంది, మీకు అందుబాటులో నాయకులు ఉంటున్నారు, సమస్య లేకుండా ఉండదు. మీ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో ఊరంతా కూడా ఉంటాయి. అది మట్టుకు జాగ్రత్త.
అరే క్రాస్ టిప్పు క్రాస్ లోగో తీయాలా? ఓకే రోజుకి నూట యాభై ఉండేది ఖచ్చితంగా విజిట్ చూడండి, అందరూ చెప్పండి.
ఓకేనా?
రెడీ సార్, రెడీ. పగిలిద్ది.
మరి తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి ఇవాళ మూడో డివిజన్ తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా సమస్యలు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో అక్కడికే వెళ్తున్నాం మేము కూడా.
అది కనబడట్లా.
ఎందుకనంటే వాళ్ళు కూడా మాకు చెప్పాలి, మాకు కూడా ఏం చేయాలి అనే ఉద్దేశంతో అలాగే ఈ సందులోకి రావడం జరిగింది. ఈ సందులో మరి ఏదైతే మూడో డివిజన్లో మూడు సమస్యలు చెప్పారు, ఆ మూడు సమస్యలకు కూడా వెంటనే పరిష్కారం చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు పరిపాలన గురించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏ విధంగా అయితే వాళ్ళు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో అదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా నాయకులు చేస్తూ అన్న ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు అన్నారో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి ఇబ్బంది లేకోకుండా రేషన్ కార్డు నుంచి ప్రతి ఒక్కడికి కూడా తల్లి తల్లికి వందనం కాడి నుంచి మరి అక్కడక్కడ వెయ్యి మందిలో ఒక్కొక్కరు ఇల్లు గురించి అడుగుతున్నారు. డెఫినెట్ గా ఏలూరు నియోజకవర్గంలో ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉండకోకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆల్రెడీ మేము వచ్చిన తర్వాత మూడు వేలు ఇల్లు కట్టడం జరిగింది. అక్టోబర్ నాటికి తొమ్మిది వేలు ఇల్లు ప్లాన్ చేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా పద్దెనిమిది వేల ఇల్లు అలాట్మెంట్ చేయడానికి ఇంకా అవకాశం ఉంది. ఏలూరు నియోజకవర్గంలో ఇల్లు లేని నిరుపేదలు ఎవరు ఉండరు. బిలో పావర్టీ వాళ్ళకి ఏదైతే చేయాలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అనుకుంటున్నారో అది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నాం పీ ఫోర్ విధానాన్ని. డెఫినెట్ గా వాళ్ళు కూడా ఒక్కరు కూడా సంతృప్తికరంగా ఉందన్నప్పుడు అందరూ కూడా నిర్భయంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆలోచనలు పంచుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనలు చెప్తున్నారు. పరిపాలన అనేది బాగుందనేది వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇది ఒక సంవత్సరంతో అయ్యేది కాదు, నిరంతర ప్రక్రియ. డెఫినెట్ గా ప్రతి కార్యక్రమం కూడా మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి రివ్యూలు తీసుకుని ఉంటాం. మేము అందుబాటులోనే ఉంటాం కాదు, ప్రజల దగ్గర కూడా మేము కూడా స్వయంగా వెళ్ళినప్పుడు అన్ని తెలుస్తాయనే ఉద్దేశంతో మరి అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా ప్రతి డివిజన్ కూడా తిరుగుతున్నారు. ఎక్కడికక్కడ డివిజన్లో ఏ సంబంధం సమస్య ఉన్నా సరే ఆ సమస్యని రెక్టిఫై చేయడానికి ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి
గౌరవ కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, అట్లాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఈడా చైర్మన్ గారు, మేమందరం కూడా ప్రతిరోజు కూడా ప్రతి డివిజన్లో మరి వెళ్ళి ఇంటింటికి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ అవన్నీ తీర్చే దిశగా గౌరవ శాసనసభ్యులు వారు మరి కృషి చేస్తున్నారు. మరి ఉదయం ఆరింటి కాడి నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర ఇంట్లో నుంచి బయటకు వచ్చే వరకు కూడా ఆయన మరి వారి ఇంటి దగ్గరే గ్రీవెన్సీ తీసుకోవడం, అట్లాగే బయట కార్యక్రమాలు ఏమన్నా ఉంటే ఇట్లాంటి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అఫీషియల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, రివ్యూ మీటింగ్లు కానివ్వండి, ఇవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి పదకొండింటి కాడి నుంచి మళ్ళీ మధ్యాహ్నం రెండింటి వరకు కూడా రివ్యూలు చేసుకొని మరి వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా అడిగి తెలుసుకొని మరి ఆ సమస్యని పరిష్కరించే దిశగా మరి శాసనసభ్యులు వారు ఏలూరు కృషి చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నది. మరి ఏ సందులోకి వెళ్ళినా కానీ, ఏ ఇంటికి వెళ్ళినా కానీ, మొన్న మీరు ఈ పని మీద వచ్చారు కదా, నీ పని ఎంతవరకు అయినది అని అడిగి తెలుసుకొని పని అయిపోయిందని చెప్పి వాళ్ళు సంతోషంగా చెప్తున్నప్పుడు మేమందరం కూడా ఆనందంగా చాలా సంతోషంగా మరి ప్రయాణం కొనసాగిస్తాం. చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి డివిజన్లో కూడా చంద్రబాబు నాయుడు గారి పాలన కానివ్వండి, ఏలూరు శాసనసభ్యుల వారి పాలన కానివ్వండి, కార్పొరేషన్ పరంగా అన్ని అవసరాలు మాకు తీరుతున్నాయండి. చాలా మంచి ప్రభుత్వం అండి, మంచి పరిపాలన అండి, మాకు చాలా చక్కగా ఉన్నదండి అని చెప్పి ప్రజలు ఇస్తున్నటువంటి మరి గౌరవాన్ని మేమందరం కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నాం. రానున్న రోజుల్లో మరి గౌరవ శాసనసభ్యుల వారు కానివ్వండి, ఏలూరు నగరపాలక సంస్థ పాలకవర్గం కానివ్వండి, మేమందరం కూడా ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందించి వాళ్ళ మన్ననలు పొంది మన తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.